Hi everyone, welcome to my channel Ruby Sisters. అరటికాయ ఫ్రైని క్రిస్పీ క్రిస్పీగా, అది కూడా డీప్ ఫ్రై కాకుండా తక్కువ ఆయిల్ తోటి ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా ఒక 2 అరటికాయలను అయితే తీసుకుంటున్నానండి నేను. వాటిని అయితే తొడాలు తీసేసుకొని నీట్గా పీల్ చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా అయితే పీల్ చేసుకోండి. ఈ విధంగా పీల్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ అయితే తీసుకోండి. వాటర్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకుని ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. ఇప్పుడు పీల్ చేసిన అరటికాయ ముక్కల్ని కూడా తీసుకుని వాటిని నీట్గా చిన్న చిన్న ముక్కల కింద వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. చూసారు కదండి, కొంచెం లావుగా కట్ చేసుకొని క్రిస్పీగా రాలేదంటే నాకైతే సంబంధం లేదు. ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ కూడా ఈ సాల్ట్ వాటర్లో అయితే యాడ్ చేసేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 4 వెల్లుల్లి రెబ్బల్ని తీసుకోండి. ఈ 4 వెల్లుల్లి రెబ్బల్ని కూడా కొంచెం చితక్కొట్టుకొని ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోండి. కొన్ని ఆవాలు, పచ్చెనపప్పు, సాయమినపప్పు, కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. వీటిని లైట్గా ఫ్రై చేయండి. కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఎండుమిర్చి కూడా వేసుకోండి. వీటన్నిటిని కూడా ఫ్రై చేస్తూ ఉండండి. ఇలా ఇందాక మనం సాల్ట్ వాటర్లో అయితే పెట్టుకున్నాం కదండి అరటికాయ ముక్కలు, వీటన్నిటిని కూడా ఇప్పుడు ఈ విధంగా పిండుకుని వాటర్ లేకుండా అందులో అయితే యాడ్ చేసేసుకోండి. విడివిడిగా యాడ్ చేసుకోండి వీటన్నిటిని కూడా. సాల్ట్ వాటర్లో అరటికాయ ముక్కలు పెట్టడం వల్ల అరటికాయ ముక్కలు నల్లగా అవ్వకుండా ఉంటాయి. మళ్ళీ బంక బంకగా జిగురు జిగురు అతుక్కుంటాయి కదండి, అది కూడా రాకుండా ఉంటుందండి. ఇప్పుడు పసుపు, మీ రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్స్ అయ్యే వరకు కూడా కలుపుతూ ఉండండి. ఇప్పుడు మనం మూత అయితే పెట్టేసుకుందామండి. ఒక 5 మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ మూత తీసి చూద్దాం. చూసారు కదండి, ఇప్పుడైతే మళ్ళీ మనం మూత తీసి చూసాం కదా. ఇప్పుడు అరటికాయలు కదండి త్వరగానే ఉడికిపోతాయి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి మూత తీసేయండి. మూత అయితే ఇంకా పెట్టద్దు లాస్ట్ వరకు కూడా. మూత పెట్టకుండా ఇలా ఒక 10 మినిట్స్ అయితే ఫ్రై చేయండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఫ్రై చేస్తూ ఉండండి. చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై చేస్తూ ఉండండి. ఇప్పుడు కింద వేస్తే చూసారా సౌండ్ వస్తుంది. ఇలా అయ్యే వరకు కూడా ఫ్రై చేసి తర్వాత కారం, కొంచెం ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక ఒక 2 మినిట్స్ అయితే ఇలా కలుపుతూ ఉండండి. ధనియాల పౌడర్ కూడా నేను నిన్న వీడియో చేసి పెట్టాను. ఇది కూడా ఇంట్లో తయారు చేసుకున్న ధనియాల పౌడర్ అండి. ఆ వీడియో కూడా చూడండి, నిన్నే పెట్టాను. ఇలా ఒక 2 మినిట్స్ కలుపుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. లాస్ట్ వరకు కూడా ఇది చల్లారే వరకు కూడా మీరు మూత అయితే పెట్టుకోకండి. మీరు చేసుకుని తినండి, అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్కి తినిపించండి. మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching.